విఎస్ నైన్ మీడియా ప్రేక్షకులకు నమస్కారం ఖమ్మం కాంగ్రెస్లో రెబల్ బెడద మొన్నటి వరకు అభ్యర్థి ప్రకటనలో ఉత్కంఠ సర్దుమణిగిందనుకుంటే మళ్ళీ మరో రగడ ఇప్పటికే రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన మాజీ ఎమ్మెల్సీ పోట్ల నాగేశ్వరరావుకు అనుకూలంగా కొత్తగూడెం కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశం ముఖ్య అతిథిగా పాల్గొన్న టీపీసీసీ సభ్యులు జేబి శౌరి సొంత పార్టీలో పరాయి ఉంటూ అభద్రతలో ఉన్నామని

నియోజకవర్గ కార్యకర్తల కోసం అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా సీనియర్ నాయకుడు అయినటువంటి కోట్ నాగేశ్వరరావు గారు టికెట్ కోసం ప్రయత్నిస్తే వారికి అనుకోకుండా మరి అసెంబ్లీ టికెట్ పొత్తులను పోవడం జరిగింది అట్లానే అదేవిధంగా స్థానిక అన్ని రకాలుగా అర్హత ఉన్నటువంటి కోట్ నాగేశ్వరరావు గారికి పార్లమెంట్ టికెట్ ఇవ్వాల్సిందిగా ఇవ్వాల్సి ఉండే కానీ ఇవ్వకపోవడం ఒక రకంగా ఈ ప్రాంత కార్యకర్తలని కార్యకర్త నిరాశ జరిగిందని మేము ప్రకాడ నమ్ముతున్నాం అట్లే రేపు పార్లమెంట్ ఎన్నికలలో కూడా రాబోయే ఎన్నికలలో పోటగా తీసుకునే నిర్ణయాలు మేము కట్టుబడటం అని చెప్పి తెలియజేస్తున్నాం మిగతా ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈరోజు వరకు ఈ గతంలో నాలుగు నెలలుగా గతంలో కంటే కూడా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చాలా ఇబ్బంది పడుతున్నారనమాట వాస్తవం ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ముగ్గురు మంత్రులలో ప్రధానంగా బట్టి విక్రమార్ గారికి ఈ జిల్లాలో కార్యకర్తల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బాధ బాధను తెలిసేది కార్యకర్తల అభిప్రాయం దీన్ని ప్రధానంగా బట్టి విక్రమార్ గారే నిందిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ జిల్లాలో అది వాస్తవము మేము ఎవరికి వ్యతిరేకంగా మేము కాంగ్రెస్ పార్టీ పార్టీ కార్యకర్తలుగా కార్యకర్తల అభిప్రాయాన్ని ఒక నియోజకవర్గంలో పీసీసీ మెంబర్గా బాధ్యత గారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను నేను మీడియాకి సమాచారం తెలియజేస్తాను కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అభిప్రాయాలు తెలిసిన పుస్తకం ఎందుకు అనుమానమే లేదు ఈ జాతీయ పార్టీ ప్రజల పార్టీ ప్రజల కోసం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం వస్తుందని చెప్పేసి అనుకుంటే రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఇబ్బందులకు ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కంగ్రెస్ పార్టీని కోసం చేస్తా ఉన్నాం అది చాలా దుర్మార్గమైన ప్రాబ్లం ఇది కాంగ్రెస్ పార్టీ అగ్రరాయకంగా గుర్తించాలి కాబట్టి అన్ని విషయాల మీద రేపు త్వరలో భవన్ ముట్టడానికి ప్రయత్నం జరుగుతుంది కొత్త నియోజకవర్గం నుంచి త్వరలో ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఈ జిల్లా మంత్రులు కలిసి కొత్తగా నియోజకవర్గ పరిస్థితి ఏంటిది అనేది కార్యకర్త అభిప్రాయాన్ని వాళ్ళు తెలియజేయడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది ఇది ఒక వ్యతిరేకంగా ప్రభావం దచ్చేది కార్యకర్తల అభిప్రాయం ఇది వాళ్ళ మనోవేదన ధన్యవాదాలు కొత్తగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఆహ్వానిస్తాం కానీ మేమేమంటున్నామంటే అందరూ ఉంటేనే కాంగ్రెస్ పార్టీ మారడం తప్ప నేను అను నెంబర్ వన్ మారినటువంటి వాళ్ళు ఇంతకాలం బట్టి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా జనాభా కొట్టాడటం దీన్ని జైల్లో పోయి కేసులు పెంచుకొని వాళ్ళు కొట్టాడు కొట్టాడితే అదే మంది లోతలకు వచ్చి మళ్ళీ ఏలమే కూడా కొడుతాం దాన్ని వ్యతిరేకిస్తాం డెఫినెట్గా రకరకాల పార్టీలు మారు మారుతున్నా పార్టీ భలేపత్ కోసం రావాలి బాగా మందిస్తాం ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎవరు ఉందే లేదు వచ్చిన కాంగ్రెస్ పార్టీ వచ్చిన వస్తారు పోయిన వస్తారు అక్కడ విసిద్ధి చేయలేవు కానీ పెద్దలు చేద్దాం కూడా తప్పు దాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ సహితారు కూడా ఖచ్చితంగా తెలియబాటు చేస్తారు అవసరమైన దేన్ని తీసుకుంటానికే చదువుకున్నారు అది